నల్గొండ జిల్లా పెద్దఅడిశర్లపల్లి మండల కేంద్రంలో PACS chairman Vallapureddy, vice chairman శ్రీనయ్యలపై గురువారం పాలకవర్గం సభ్యులు పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. మొత్తం 13 మంది పాలకవర్గానికి గాను 11 మంది డైరెక్టర్లు హాజరై అవిశ్వాసానికి మద్దతు తెలిపారు. దీంతో చైర్మన్, వైస్ చైర్మన్లు పదవి కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. తదనంతరం కొత్త PACS chairman Tera Manipal Reddy, vice chairman Sitaram నాయకులను అధికారికంగా అధికారుల సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది.
మీటింగ్ ఏర్పాటు చేశాము. ఈ మీటింగ్లో మెయిన్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఇద్దరి మీద కూడా కొన్ని ఆరోపణలు పెట్టారు. ఆ ఆరోపణలు ఏమంటే, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు అధ్యక్షుడు ఎలుగురి వల్లభరెడ్డి ఏకపక్షంగా బోగస్ తీర్మానాలు చేసుకొని మెజారిటీ సభ్యుల అంగీకారం లేకుండా నిధులను దుర్వినియోగం చేస్తున్నాడు. పాలకవర్గం అభిప్రాయాలు లేకుండా, ముఖ్యంగా గత ఖరీఫ్ రబీ సీజన్ నందు వరిధాన్యం కొనుగోలు నందు జరిగిన లావాదేవీల విషయంలోనూ మరియు నూతనంగా నిర్మిస్తున్న గోదాం విషయంలోనూ మెజారిటీ సభ్యుల అంగీకార తీర్మానాలు లేకుండా అధ్యక్షుడు మా పాలకవర్గాన్ని తెలియకుండా సంతృప్తి సొంతంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ పాలకవర్గాన్ని నిర్వీర్యం చేస్తూ నిధులు దుర్వినియోగం చేస్తున్నాడు అని ప్రెసిడెంట్ మరి వైస్ ప్రెసిడెంట్ కూడా సేమ్ ఈ విధంగానే పెట్టడం జరిగింది, ఆరోపణలు చేయడం జరిగింది. ఇంతవరకు జరిగిన ఈ చర్చ కార్యక్రమాలు కూడా ఈ 11 మంది సభ్యులు హాజరయ్యారు. 11 మంది 11 కానీ అందరూ కూడా వారి వారి వాదన వినిపించి అందరూ కూడా వాళ్ళిద్దరికి వ్యతిరేకంగానే మాట్లాడుతూ అదే మన అవిశ్వాస తీర్మానం గురించి పెట్టడం జరిగింది. ఇప్పుడు అందరూ అవిశ్వాస తీర్మానము ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఇద్దరు ఫస్ట్ ప్రెసిడెంట్ పెడతాను. ప్రెసిడెంట్ అనుకూలంగా ఎత్తండి.
ఉండాలా లేకుండా?
బా వీడియో
తీసుకున్నారా?
ఓకే. అడ్వర్.